V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఆ మీ ఫేవరెట్ కోస్టార్ ఎవరు అంటే ఎవరు చె- ఎవరి పేరు చెప్తారు గౌతమి గారు? Because మీరు అందరూ అగ్ర హీరోల సరసన నటించారు. దాదాపు I think అందరూ all South Indian stars you have acted with.
Almost very few people have not acted with.
Chiranjeevi garu?
లేదు, ఆయన ఒక టైంలో he was actually upset with me, ఎందుకంటే ఒక three film no three films ఆ టైంలో అడిగారనమాట.
అదే అదే కదా, చిరంజీవి గారు మిస్ అయిపోయారు. ఒక film
కానీ I felt so bad. ప్రతిసారి ఇక్కడ ఆల్రెడీ కమిట్ అయిన ఒక సినిమా, అండ్ యాక్చువల్లీ కోఇన్సిడెంట్లీ రజనీ గారి ఫిల్ము క్లాష్ వచ్చిందనమాట. అండ్ ఇప్పటిదాకా ఒక ఫిల్మ్ కంప్లీ కమిట్ అయిపోతే ఏ కారణం కొద్దీ కూడా అది ఆ డేట్స్ డైవర్ట్ చేసి ఇంకొకరు కూడా ఎప్పుడు ఇప్పుడు దాకా చేయలే. I lost good films, but అలాంటి కాంప్రమైజ్ ఎప్పుడు చేయలే.
అది తెలుస్తుంది, మీ ఖచ్చితంగా ఉంటారండి మీరు.
Yeah, మన వల్ల ప్రొడ్యూసర్కి మాత్రం ఇబ్బంది కలగకూడదు.
నష్టం, అవును.
ఒక ఫిల్మ్కి ఒక ఆ- ఆ మర్యాద మనం ఇవ్వాలి. So I feel so bad ఇవాళ దాకా. I feel so bad. Maybe ఆయనకు ఒక రోజు పర్సనల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం దొరుకుతుంది, but I feel bad. And Balakrishna garu, few people I not worked, otherwise mostly అందరూ వర్క్ చేశాను.
వెంకటేష్ గారితో బ్యూటిఫుల్ శ్రీనివాస్ కళ్యాణమే ఉంది.
Yeah,
యా, I know. కాకుండా అఫ్ కోర్స్ గురు శిష్యన్ విత్ రజనీ గారు.
oh yeah oh yeah actually దాంతో ఆ, దా- అది ఇంట్రెస్టింగ్.
hmm. Rajani గారితో చాలా చేశారు కదా?
చాలా సినిమాలు చేసినట్టు అనిపిస్తుంది, బట్ ఈ నూట ఇరవై ఐదు సినిమాల్లో ఆయనతో నాలుగే సినిమాలు చేశా. But each one is a huge hit కానీ, ఒక సోషల్ ఇంపాక్ట్ కానీ, మాస్ ఇంపాక్ట్ కానీ అంత క్రియేట్ చేసింది అనమాట.
hit.
సో
సో మీరు డాన్స్ చిన్నప్పటి నుంచి నేర్చుకున్నారా అంటే?
అస్సలు లేదు, అస్సలు తెలియదు నాకు.
అసలు ఎలా వచ్చింది మరి అంత బ్యూటిఫుల్ మూవ్మెంట్? Because ఎన్ని ఎక్కడ చూసినా కూడా మీ పాటల్లో మీకుండే స్టెప్పులు అసలు ఒక ఆ టైంలో బాగా ఫేమస్ అయిన స్టెప్పులు కొన్ని ఉన్నాయి మీ మీవి మీరు చేసినవి.
ఓ వావ్,
సో అండ్ ఆల్సో చిక్కుబుక్ రైలు ఆఫ్ కోర్స్ ఒక డాన్స్ కింగ్ ఆఫ్ డాన్స్ ఆయన ప్రభు గారు.
చిక్కుబుక్కు రైలైతే యాక్చువల్లీ ఆ ఫిల్మ్ కొరియోగ్రఫీ తలక గ్రామరే మారిపోయింది.
మ్మ్.
అప్పుడు దాకా ఒక స్టైల్లో వెళ్తూ ఉండింది. ఆ సినిమాలో ప్రభుదేవ అండ్ రాజు సుందరం ఇద్దరు వాళ్ళ నాన్నగారు సుందరం మాస్టర్ గారి గైడెన్స్లో ఫుల్గా మార్చి పారేశారు.
మ్మ్. మ్మ్.
అండ్ నాకు డాన్స్, నాకు అస్సలు డాన్స్ రాదండి, అస్సలు డాన్స్ రాదు.
మ్మ్. ఎక్కడ అలా అనిపించదు ఎక్కడ మీరు?
ప్లస్ టూ చదివేటప్పుడు అందరూ నేర్ నేర్చుకునేటట్టు నేను కూడా కూచిపూడి క్లాస్కి వెళ్ళేదాన్ని. బాలాక టీచర్ అక్కడ బ్యాక్ విరగొట్టి విరగొట్టి కొట్టి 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 ఒక పాస్చర్ తెప్పించి బేసిక్స్ అన్ని నేర్చుకున్న తర్వాత ఇండస్ట్రీకి వచ్చేసా. I never knew how to dance at all.
Hmm.
చేసి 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 నన్ను నన్ను ట్రైన్ చేసుకున్నాను. బేసిక్లీ రిథమ్ అంటే ఏంటి, మూవ్మెంట్స్ అంటే, ఆ బాడీ మూవ్మెంట్ అంటే ఎలాగా, బాడీ అనేది ఒక నార్మల్ యాక్షన్ సీన్ నుంచి ఒక సాంగ్ సీక్వెన్స్కి ఎలా మనం మన- మనల్ని మార్చుకోవాలి. Because working so much అండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఆల్మోస్ట్ ఎయిటీన్ అవర్స్ నేను సెట్లో ఉండేదాన్ని.
అవును.
డైలీ ఒక రెండు షిఫ్ట్స్ వర్క్ చేసేదాన్ని. సో అంత వర్క్ చేస్తున్నప్పుడు అది ఆల్మోస్ట్ ఒక బ్రీదింగ్ లాగా అయిపోతుంది మనకి.
సో మరి అందు అందుకనే బహుశా మీరు అంత అజైల్గా కనిపించేవారు స్క్రీన్ మీద. You are so, అంటే ఎలా చెప్పాలి, ఫ్లూయిడ్గా ఉండేది మీ రూ మీ పర్ఫార్మెన్స్ అంతా కూడా.
Thank you for that అండి. బట్ I think ఇప్పుడు మీరు అంటున్నప్పుడు mind went back to that. నాకు ఓవర్వెల్మింగ్గా గుర్తొచ్చేది ఏంటంటే, I just loved what I was doing.
మ్మ్.
నాకు ఓ ఇన్ని గంటలు పనిచేస్తున్నాను, నాకు అసలు నిద్రే లేదే, టైంకి తినలేదు, లేకపోతే కాళ్ళు నొప్పి పెడుతున్నాయి, తల, నథింగ్. నెక్స్ట్ ఏంటి, ఏ సినిమా, ఏ షూట్, ఏం సీన్, ఏం చేస్తున్నావు? It was a fantastic, thrilling ride for me అనమాట.
మ్మ్.
అండ్ it's it's చాలా గొప్ప బ్లెస్సింగ్ అండి. Almost thirty seven thirty eight years now.
అవును, ఎప్పుడు అసలు అలసిపోలేదు.
Non stop. అలసిపోలేదు, and I'm still here.
And you look so radiant. అంటే ఇది ఏదో ముఖస్థుతికి చెప్పడం కాదు, బట్ మీ స్కిన్ కానీ మీ కళ్ళు కానీ, you just, అంటే it's very hard to imagine time has gone by, but you haven't, అసలు ఒక ఇది కూడా కనిపించట్లేదు.
Thank you.
దాని ఆనవాళ్ళు ఎక్కడా కనిపించట్లేదు, కాలం ఇలా పరిగెట్టిందని.
Thank you, thank you అండి. But I'm blessed.
Mm.
I'm really I'm really blessed. ప్రాక్టికల్గా చెప్తాను ఒక విషయం. ఇప్పుడు అసలు ఏం కనిపించట్లేదు, అలాగే ఉన్నారు, స్కిన్ అంతా అంటున్నారు కదా, thank you for that. But ప్రాక్టికల్గా చెప్పాలంటే మనం ఎలా బ్రతుకుతున్నామో చాలా ఇంపార్టెంట్.
మ్మ్.
Not just exercise చేస్తున్నామా, ఇన్ని క్యాలరీస్ తింటున్నామా, ఇది చేస్తున్నాం, నో. హాలిస్టిక్గా నన్ను నేను ఎలా గమనించుకుంటున్నాను, మైండ్, బాడీ అండ్ సోల్. ఇప్పుడు నేను కూడా చాలా horrible time of my life నేను దాటుకుని వచ్చాను నేను.
అవును.
చాలా హారబుల్. అసలు ఇప్పుడు రైట్ now నేను ఫైట్ చేస్తున్న బ్యాటిల్ గురించి మీరు విన్నారంటే కొంచెం మీకు తెలిసి ఉండొచ్చు. I'm fighting a legal battle to get all my life earnings back.
Hmm.
But ఒక్కొక్క స్టేజ్ దాటుకొచ్చేటప్పుడు, లేకపోతే బయట మనం చెప్పేటప్పుడు ఆ బీ స్ట్రాంగ్ బీ అని అంటాం మనం, అండ్ we mean it. కానీ ఆ పొజిషన్లో ఉండి ఫైట్ చేసేటప్పుడు అది ఎంత ఘోరమైన ఒక సిచ్యువేషన్ అనేది మనకి అనుభవించే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. Now I realize through all of that you need to find something within yourself. మనలో మనం ఒక యాంకరింగ్, ఒక సెంటరింగ్ ఒకటి చేసుకోవాలి.
ఏం జరిగినా, ఎన్ని you know ఎన్ని పడవలు కూలిపోయినా, ఎన్ని స్టార్మ్ విండ్స్ మనల్ని కొట్టుకుపోయినా, ఏం జరిగినా సరే, you have to మనలో మనకి మనం అంటూ ఒక యాంకర్ ఉంచుకోవాలి, పెట్టుకోవాలి మనం. And once you have that, it can be how you live your life. నా లైఫ్ నేను ఇలాగ ఇలాగే ఉంటాను, ఇలాగ ఆలోచిస్తాను, లేకపోతే ఇది నా ప్యాషన్, ఇది నా లవ్ ఆఫ్ my life, ఆ లేకపోతే ఇది నా goal, my aim, my dream, ఏదో ఒకటి ఉండాలి. సో నాదేంటంటే లాంగ్ బ్యాక్ నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, నేను నేనుగా ఉంటాను. ఒక సినికల్గా మారడం, అవును ట్రాజడీస్ చూశాను, అవును మనుషులు నన్ను చీట్ చేయడం ఆ, అనేది నేను చూశాను, ఆర్ పీపుల్ కమింగ్ విత్ ఒక డిసీట్ఫుల్ ఇంటెన్షన్ అనేది నేను చూశాను, ఒకరినొకరు హర్ట్ చేసుకోవడం నేను చూశాను.
ప్రొఫెషనల్ లైఫా, పర్సనల్ లైఫా, రెండు?
Everything, all life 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 Professional I don't think so, but around in life in life
Everything, all put together, yeah. It's all on the personal, yeah yeah all along, yeah yeah
especially మీరు as you get old, you become a parent, లైఫ్ని ఇంకో కొత్త పర్స్పెక్టివ్లో చూస్తారు మీరు. మీ చుట్టూ ఉన్న అప్పుడు దాకా మీకు అసలు మీ నోటీస్కే రాని కొన్ని విషయాలన్నీ మీరు కొత్తగా యాజ్ అ పేరెంట్గా మీరు చూసేటప్పుడు అన్నీ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయడం మొదలు పెడతారు. Because okay, నా బిడ్డని ఈ దీని నుంచి కాపాడాలి, నా బిడ్డని దీని నుంచి కాపాడాలి అని మనం చూడడం మొదలు పెడతాం. అప్పుడు I became aware of the world around me అనమాట, because I single parent.
అవును.
సింగిల్ పేరెంట్గా నిలబడి, I was also an orphan child, ఎందుకంటే అమ్మ పోయారు, తర్వాత నాన్నగారు పోయారు.
అప్పుడు అప్పటికే మీరు కోప్ అవుతున్నారు ఆ లాస్ తోటి.
And had to, no choice.
hmm. Hmm.
Breaking down, feeling sad for myself ఛాన్సే లేదు. నేను కూర్చుని పోతే ఇంకా నా పాపని ఎవరు చూసుకుంటారు? ఎవరు లేరు. So I just focused on that, what next, దానికోసం నేనేం చేయాలి నెక్స్ట్, నెక్స్ట్ ఇప్పుడు నేనేం చేయాలి, రేపటికి ఎలా ప్లాన్ చేయాలి, ఇది ఒకటే తప్ప very single minded.
మ్మ్. Hmm.
But when I said I will be myself అంటే నాలో కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి, ఆ క్వాలిటీస్ నేను వదిలిపెట్టను, కాంప్రమైజ్ అవ్వను.
అవి తెలుసుకోవడమే పెద్ద గగనం అండి, మనం ఏంటో తెలుసుకోవడం అన్నది.
I discovered it's a process. ఇప్పుడు కూడా ఈ లేటెస్ట్ ఛాలెంజ్ దాటుకొచ్చేటప్పటికి నాలో ఇంకొన్ని కొన్ని విషయాలు నాకే తెలిసి వచ్చాయి. So it's you feel good.
Correct, అవును.